తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ కష్టం మంచి ఫలితాలకి కారణమవుతుంది. చేస్తున్నటువంటి పనులలో పురోగతిని సాధించగలుగుతారు. దీనికి తగినటువంటి ఫలితాలను, ఆదాయాన్ని మీరు సమకూర్చుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. జీవిత భాగస్వామి పేరు మీద కొన్ని స్థిర చరాస్తులను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. స్వల్పమైనటువంటి అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పటికీ వాటన్నిటినీ అధిగమించి ఒకానొక మంచి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు. నూతన విద్యా అవకాశాలను అందుకోగలుగుతారు. విదేశీ అవకాశాలు, ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆఖరి నిమిషంలో మార్పులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. సహోదర సహోదరి వర్గంతో సఖ్యతగా మెలగగలుగుతారు. మీరు ఆశించినటువంటి సహాయాన్ని, సహకారాన్ని సకాలంలో అందుకోగలుగుతారు. ధనరూపేణా మీరు వారి నుండి కొద్దిపాటి లబ్ధిని చేకూర్చుకోగలుగుతారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. సెకండ్ ఇన్కమ్ కోసం పార్ట్ టైం జాబ్ చేయాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి విషయ వ్యవహారాలు ఏర్పడతాయి. కోర్టు తగాదాది తీర్పులను మీరు మధ్యలోనే వదిలేయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది తేలేది కాదు, పెట్టేది కాదు. ఇక్కడే నా టైం అంతా కూడా వేస్ట్ అయిపోతోంది. ఎంతో ధనం ఖర్చు అవుతోంది. మానసికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాను. ఈ రకమైనటువంటి దుస్థితి నాకు కలుగుతున్నది. కాబట్టి దీనిలో నుంచి నేను శాశ్వతంగా బయటపడాలి అన్న రకమైనటువంటి ఆలోచనలు ఏర్పడతాయి. మధ్యవర్తుల ద్వారా పనిని ముందుకు కదపాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొన్ని ప్రయోజనాలని కోల్పోనైనా కానీ ఈ యొక్క పరిస్థితిలో నుంచి మాత్రం వెనువెంటనే బయటికి రావాలని మీరు చేసే ప్రయత్నాలు అన్ని విధాలా మంచికి కారణమవుతాయి. ట్రాన్స్పోర్ట్ వ్యాపారస్తులకి, డెలివరీ బాయ్స్కి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు ఆశించినటువంటి ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. రాబోయే ఒకానొక కార్యక్రమానికి ఈ యొక్క ధనాన్ని ఖర్చు చేయగలుగుతారు. స్వ ధనాన్ని ఖర్చు చేయగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. మిమ్మల్ని ఎవరైతే నిందించారో వారే ఈ రోజున తప్పు చేశామనే స్టేజ్లో ఉండేటట్టుగా మీ యొక్క ప్రతిభా పాటవాలను మీరు నిరూపించుకోగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. సర్వరక్షా చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానమాచరించండి.